పరిశుద్ధ గ్రంథంలో నుంచి మరి చదవబడినటువంటి కీర్తనల గ్రంథం 133వ కీర్తన చదివి సహాయం చేయండి.
సహోదరులు ఐక్యత కలిగి నివసించుట
సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము.
ఎంత మేలు, ఎంత మనోహరమో. అది తల మీద పోయబడి
అది తల మీద పోయబడి
అహరోను గడ్డము మీదుగా
అహరోను గడ్డము మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె నుండును.
కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె ఉండును. సీయోను కొండల మీదికి దిగివచ్చు హెర్మోను మంచు వలె ఉండును.
సీయోను కొండల మీదికి దిగివచ్చు హెర్మోను మంచు వలె నుండును.
ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట ఉండవలెనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు.
ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచట ఉండవలెనని యెహోవా సెలవిచ్చున్న. చూడండి, భక్తుడైనటువంటి దావీదు రచించినటువంటి కీర్తన. దావీదు చెప్తున్నాడు ఏమని అంటే, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరమని చెప్తా ఉన్నాడు. సహోదరులు అని అనగా మనము దేవుని బిడ్డలం, మనమందరము సహోదరి సహోదరులం. కానీ చాలా మట్టుకు మనము సహోదరులు సహోదరీలు అని అయితే మన కుటుంబాలను గురించి, మన ఫ్రెండ్షిప్ను గురించి ఆలోచించేవారు ఎక్కువగా ఉంటారు. నేను చెప్తున్న మాటలు ఏవనగా, నువ్వు ఫ్రెండ్షిప్లోనైనా సహోదర మనసు, సహోదర ప్రేమ కలిగి ఉండినా ఆ ఫ్రెండ్షిప్ చాలా ఎలా ఉంటుంది, ఆశీర్వాదకరంగా, అనేకులకు ఒక మాదిరిగా ఉంటుంది. అది కుటుంబ పరంగానైనా సహోదర భావము కలిగి మనమందరము మంచి ఐక్యత కలిగిన వారుగా, ఒకరు అన్నప్పుడు ఒకరు ఓర్చుకుంటూ, ఒకరు అన్నప్పుడు ఒకరు మంచి మనసు కలిగి అర్థం, ఏదన్నా మాట్లాడినప్పుడు కూడా మంచిగా అర్థం చేసుకోవాలి. అలాంటప్పుడు కుటుంబం కావచ్చు, సంఘము కావచ్చు, మనం చేస్తున్న సహవాసం, ఫ్రెండ్షిప్ ఏదైనా అది బలంగా ఉంటుంది. అది చాలా అనేకులకు మాదిరిగా ఉంటుంది, చాలా ఆశీర్వాదం కూడా ఉంటుందని దావీద్ మహారాజ్ చెప్తా ఉన్నాడు. ఇప్పుడు కుటుంబాలలో సహోదర ప్రేమ లేక చాలా కుటుంబాలు పాడైపోతూ ఉన్నాయి భూమి మీద. నాకు తెలిసినంత మట్టుకు చాలా కుటుంబాలు తల్లి అంటే పిల్లలు ఓర్చుకోక, పిల్ల అంటే అన్న అంటే తమ్ముడు ఓర్చుకోక, తమ్ముడు అంటే అన్న ఓర్చుకోక, అక్క అంటే చెల్లి, చెల్లి అంటే అక్క, ఇప్పుడు ఎవరికి వారే పెద్దవారైనట్టుగా అనేకమైనటువంటి కుటుంబాలు విచ్ఛిన్నమైపోతూ ఉన్నాయి. ఎక్కడైతే ఐక్యత అనేది లోపిస్తుందో అక్కడ ఆశీర్వాదం కనిపించదు. ఆ కుటుంబానికి సమాజంలో విలువ ఉండదు, అసలు విలువ అనేది ఉండదు. కాబట్టి దావీదు మహారాజు చెప్తున్నటువంటి మాటలు ఏమిటంటే, సహోదరులు ఐక్యత కలిగి నివసిస్తే అది ఎంతో మేలుగా ఉంటాం, కీడుగా ఉండదు. కాబట్టి దేవుని బిడ్డలుగా మనము ఐక్యత కలిగిన వారముగా మనము ఉండాలి. ఇలాంటి ఐక్యత ఎలా వస్తుంది మనకు అని అంటే దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం మొదటి నుండి 3 వచనాల వరకు చదివి సహాయం చేయండి.
కాబట్టి మీరు సమాధానమను బంధము చేత
కాబట్టి మీరు సమాధానమను బంధము చేత
ఆత్మ కలిగించు ఐక్యమును
ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకొనుటయందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరిని ఒకరు సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతంతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మును బతిమాలు కొనుచున్నానని పౌలు ఎఫెసీలో ఉన్నటువంటి సంఘమునకు లేఖ రాస్తా ఉన్నాడు.
కాపాడుకొనుటయందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్టుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోను సాత్వికముతోను నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మను బతిమాలుకొనుచున్నాను.
ఏమని చెప్తున్నాడంటే, మనము సహోదరులం అంటే బాప్తిసము మనకు, విశ్వాసం ఒకటే, ఒకటే రక్తం మనం తాగుతాము, ఒకటే రొట్టె మనము భుజిస్తాం. సంఘపరంగా అయితే, కుటుంబ పరంగా అయితే ఒకటే కుండలోని నీళ్లు తాగుతాం, ఒకే చేసినటువంటి వంటే అందరము భుజిస్తూ ఉంటాం. కాబట్టి మనం అందరము కూడా మన నమ్మకాలు ఒకటిగా ఉండాలి, మన విశ్వాసం ఒకటిగా ఉండాలి, మన మనస్సులు ఒకటిగా ఉండాలి. అపొస్తలుడైన పౌలు చెప్తున్న మాటలు ఏంటంటే, కాబట్టి సహోదరులు అనబడిన వారు ఐక్యత కలిగి ఉంటే అది ఎంతో మేలు, ఎంతో మనోహరము. కాబట్టి మీరు మొదట ఎలాగుండాలంటండి, సమాధానం అనేటువంటి ఒక బంధాన్ని మనం ఏర్పరచుకోవాలంట. సమాధానం ఇద్దరి మధ్యలో లేకుంటే అది బంధముగా ఉండదు.
సమాధానమే ఒక బంధంగా దేవుడు సమాధానమును కోరుకునేటువంటి వాడు. మనము ఎందుకంటే సమాధానము కలిగి ఉన్నవారు, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు, దేవుని కుమార్తెలు. మనము మన మాట అయినా మన ప్రవర్తన అయినా ఒక కుటుంబాన్ని సమాధానపరిచేదిగా ఉండాలి. ఒక ఫ్రెండ్షిప్ను సమాధానము కలిగి ఉండే విధంగా మన మాటలు ఉండాలి. సంఘమైన సహవాసం ఏదైనా మూడో వ్యక్తిగా మనం వెళుతున్నామంటే అక్కడ సమాధానమును మనము కలిగించుటకు వెళ్ళాలి. కానీ అభ్యంతరాలు పుట్టించే, అభ్యంతరమునకు కారణమైన ఆత్మలుగా దేవుని బిడ్డలు మనము ఉండకూడదు. అభ్యంతరాలు రాక తప్పవని పౌలు చెప్తా ఉన్నాడు. కుటుంబంలోనైనా వస్తుంది అభ్యంతరాలు, సంఘంలోనైనా అభ్యంతరాలు వస్తాయి, ఫ్రెండ్షిప్లోనైనా అభ్యంతరాలు అసలు రాక మానవు, వస్తాయి, ఎక్కడైనా వస్తాయి. కానీ ఆ అభ్యంతరములు పుట్టించేవారు కొందరు ఉంటారు. ఒకరు ఇద్దరు మంచిగా ఫ్రెండ్షిప్ చేస్తే ఓర్చుకోలేకుండా ఫ్రెండ్షిప్ను ఎలాగైనా ఏం చేయాలి, చెదరగొట్టాలి. ఒక కుటుంబం అంతా, తల్లి కూతురు కుమారులు, కుటుంబం అంతా మంచి ఐక్యత, ఏకభావముతో, ఏక మనస్సుతో, ఏకతాత్పర్యముతో, మంచి ప్రేమతో, ఐక్యతతో ఉంటే ఎవడో ఒకడు ఎక్కడి నుంచో రాడండి. మనకు సంబంధించినటువంటి వారే అలాంటి ఐక్యతను చూసి ఓర్వలేక ఏదో ఒక అభ్యంతరాన్ని పుట్టిస్తూ ఉంటారు. అపవాది అవ్వ దగ్గరికి వచ్చినట్టు అపవాది సాతాను ఎలాగా ఇది నిజమా అన్నట్టు అనేకులు ఉంటారు ఇలాంటి వారు భూమి మీద. దేవుని బిడ్డలు దయచేసి అలాగున ఉండకు. అభ్యంతరములు రాక తప్పవు, కానీ అభ్యంతరము ఎవరు ఎవరికి కలిగించాలని ఆలోచిస్తున్నారో వాడికి శ్రమ, వాడు బ్రతకకూడదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. వాడు బ్రతుకుట కంటే ఏం చేయడానికి మేలటండి? ఒక తిరుగటి, వానికి సావైనా రాకుంటే తిరుగటి రాయి అంటే తెలుసా? ఇసురు రాయి, ఇంతలా ఉంటుంది తిరుగటి రాయి. అలాంటి రాయి మెడకు కట్టుకొని వాడు సముద్రంలో దునికితే, రాయి కడితే, ఎందుకంటే ఈత వచ్చిన వాడు మునగడు నీళ్ళలో దూకినప్పుడు. రాయి కడితే ఆ బరువు అనేది అతన్ని తేలకుండా అడుగుకు వెళ్తూ ఉంటాడు. కాబట్టి దయచేసి దేవుని బిడ్డలుగా మనము ఒకరికి అభ్యంతరాలు పుట్టించే వారంగా మనం ఉండకూడదండి. అందుకే అంటున్నాడు, సమాధానం అనే ఒక బంధాన్ని మనం ఏర్పరచుకోవాలంట.
దేవుడు సమాధానమునకు కర్త, అల్లరికి కర్త కాదు. దేవుడు సమాధానమును కోరుకునేటువంటి దేవుడు కాబట్టి దేవుని బిడ్డలుగా మనము సమాధానము కలిగి ఉండాలి. అభ్యంతరాలు కలిగించేవారుగా మనం ఉండకూడదు. ఎవరైతే అభ్యంతరాలు కలిగించేవారు ఉంటారో వారికి శ్రమ అని బైబిల్ సెలవిస్తూ ఉంది. అందుకే చెప్తున్నాడు, సమాధానమను బంధము చేత ఆత్మ, దేవుని పరిశుద్ధాత్మతో నింపబడండి అని నేను 3 వారాలుగా చెప్తా ఉన్నాను. దేవుని ఆత్మ మనకు అవసరము. పరిశుద్ధాత్మ మనకు మంచి మార్గములో నడిపిస్తుంది, పవిత్రులుగా మార్చుంది. దేవుని పరిశుద్ధాత్మ మనలో ఉంటే మన అంతరంగ పరిశోధన చేసుకుంటాం. మనం ఒకరినొకరు ప్రేమించుకుంటాం, సహవాసంలో ఉంటాం, ఐక్యతలో ఉంటాం, ప్రేమలో ఉంటాం, నీతిగా బ్రతుకుతూ ఉంటాం. కాబట్టి ఆత్మదేవుడు ఐక్యతను కోరుతూ ఉంటాడు. వేరు చేసువాడు, వేరుండ గోరువాడు సమస్త విధములైన నీతికి విరోధి. వేరు చేసేవాడు నీతికి విరోధము వానిలో ఉంది, విరోధి వాడు అని అర్థం. సమాధానం అని ఒక బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను మనం ఏం చేయాలంటండి, కాపాడుకొనుటలో మనకు కొంచెం శ్రద్ధ కలిగి ఉండాలంట. శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు, ఒకవేళ ఏదైనా చిన్న చిన్న మాటలు, చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్నది ఏదో ఒకటి మన ఫ్రెండ్షిప్ మధ్యలో కానీ, కుటుంబంలో కానీ, మన సహవాసములో కానీ, సంఘములో కానీ రాక అసలు ఉండవు. అందుకే చెప్తా ఉన్నాడు, దేవుని బిడ్డలుగా మనము ప్రేమ మనలో ఉంటే ప్రేమ అన్నిటిని తాలుకుంటుంది, అన్నిటిని సహిస్తుంది. ప్రేమ ఉంటే దేనినైనా తాలుకోగలుగుతూ ఉంటాం. ఆ ప్రేమ ఎప్పుడు అనేది వెళ్ళిపోతుందో అప్పుడు, అంటే మనం ఒక ఫ్రెండ్షిప్, మంచి ఫ్రెండ్షిప్ కలిగి ఉన్నప్పుడు అసలు ఒకవేళ కొట్టినా అది దెబ్బగా అనిపించదు, తిట్టినా ఆ మాట తిట్టుగా అనిపించదు అసలు. కానీ ఎప్పుడైతే ఆ సమాధానము, ఆ ప్రేమ, ఆ స్నేహం అనేది కొంచెం విరిగినట్టుగా, కొంచెం ఏదో ఒకటి అయినట్టుగా అనిపిస్తుందో అది ఎంతో పెద్ద, ఏంటంటే మంచి మాట చెప్పిన అది ఎంతో పెద్ద తప్పుగా మనకు అనిపిస్తుంది, నేరముగా అనిపిస్తుంది, పెద్ద మనల్ని అనకూడని మాట అన్నట్టు. అందుకే ప్రేమ ఉండాలి. ప్రేమ లేని వాడవైతే నీవు వ్యర్థుడవు.
ప్రేమ కలిగి ఉండాలి. ప్రేమ ఉన్నప్పుడు ఒకరిని ఒకరిని మనం ఏం చేసుకోగలుగుతామండి? సహించుతూ ఉంటాం, దేనినైనా ఓర్చుకుంటాం. ఎందుకు అంటున్నాడంటే మీరు పిలువబడిన పిలుపుకు తగినట్టుగా దీర్ఘశాంతముతో కూడిన, ఏంటంట దీర్ఘశాంతం అంటే, దీర్ఘశాంతం అంటే అప్పుడే అబ్బా ఈ మాట అనగానే సుర్రుమని ఎగరడం కాదు దీర్ఘశాంతం అంటే. కొందరు ఎగురుతారు, దునుకుతారు. మనకు దీర్ఘశాంతం ఉండాలి. మనకు తొందరగా ఏం చేయకూడదు, మనం విన్న వెంటనే వినంగానే ఇంకా ఎవడన్నా ఏదైనా చెప్పితే అసలు ఇది నిజమా ఇది అబద్ధమా అని ఆలోచించనే ఆలోచించరు. అసలు కొద్దిగైనా వేగిర పడుతూనే ఉంటారు అసలు. కానీ అంటే విని చూసి ఆ తర్వాత ఒకవేళ కోపపడితే పడుగా నా కోపము మరలా నిలిచి ఉండకూడదు. దేవుని బిడ్డలకు సహించుకునే ప్రేమ ఉండాలి, సహించుకునే ఓర్చుకునే మనసు ఉండాలి, దీర్ఘశాంతం ఉండాలి. అంత తొందరగా ఊకనే మనము కోపం పడకూడదు. అందుకంటే దీర్ఘశాంతంతో కూడిన సంపూర్ణ వినయముతోనూ వినయము గల వారంగా మనం ఉండాలి. సాత్వికం అంటే మనకు చాలా తగ్గింపు కలిగిన వారముగా మనము ఉండవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్ములను బతిమిలాడుచున్నానని అపోస్తుడైనటువంటి పౌలు చెప్తున్నటువంటి మాటలు. ఎందుకు బ్రతిమిలాడుతుంటే ఒక తల్లి ఒక కుమారుణ్ణి బ్రతిమిలాడుతూ ఉంటుంది, ఒక తల్లి ఒక కుమార్తెను బ్రతిమిలాడుతూ ఉంటాడు. ఒక జ్ఞానము కలిగిన భర్త అయితే పిల్లలను భార్యలు బ్రతిమిలాడుతూ ఉంటాడు. జ్ఞానము కలిగిన స్త్రీ అయితే పిల్లల్ని భర్తను బ్రతిమిలాడుతూ ఉంటుంది. జ్ఞానము కలిగినటువంటి స్నేహితుడైతే మరొక స్నేహితుని బ్రతిమిలాడుతూ ఉంటాడు. మనం ఇలా ఉండకూడదు అలా ఉండకూడదని ఏం చేస్తూ ఉంటారండి? బ్రతిమిలాడుతూ ఉంటాడు. పౌలు చెప్తా ఉన్నాడు, ఎఫెసులో ఉన్నటువంటి సంఘ బిడ్డలతో చెప్తున్నారు, కాబట్టి మీరు సమాధానం అనేటువంటి ఒక బంధము కలిగి ఉండండి, ఆత్మ కలిగించు ఐక్యతను మీరు కాపాడుకోవాలి. ఆ ఐక్యతను మీరు కాపాడుకోవాలి అంటే మీరు మొదట ఒకరిని ఒకరు ఏం చేసుకోవాలంటండి? సహించాలి. ఫ్రెండ్షిప్లోనైనా అంతే, కుటుంబంలోనైనా అంతే. తల్లిగా ఒక మాట అంటే కూతురుగా సహించాలి, కూతురుగా ఒకవేళ ఏదైనా మాట అంటే తల్లిగా తండ్రిగా సహించాలి. అప్పుడే అది ఆశీర్వాదకరంగా ఉంటుందండి. అనేకులకు ఎలా ఉంటుందండి? అది ఒక మంచి సమాధానము కలిగిన కుటుంబముగా, అదొక ఆశీర్వాదము కలిగిన కుటుంబముగా అనేకులు చూసి సంతోషిస్తూ ఉంటారు. అలా లేకుండా ఆ కుటుంబంలోనే చీలికలు ఏర్పడినప్పుడు చూడండి, ఆ కుటుంబానికి విలువ ఉండదు. అందుకే పౌలు చెప్తా ఉన్నాడు, మీరు సమాధానం అనేటువంటి ఒక బంధమును మీరు ఏర్పరచుకోండి, ఐక్యత గలవారుగా ఉండండి. ఎందుకు చెప్తున్నాడు ఆ మాట అంటే, దావీదు మహారాజు అంటున్నాడు, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట అది ఎంతో మేలు, అది ఎంతో మనోహరము. ఎందుకంట ఎంత మేలు ఎంత మనోహరం అంటే, అది తల మీద పోయబడి అహరోను గడ్డము మీదుగా కారి అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె ఉండును. అది తల మీద పోయబడి అని అంటే, తల మీద అనగా మనకు తల, మనకు శిరస్సు ఎవరండి? క్రీస్తు. సంఘానికి శిరస్సు ఎవరు? క్రీస్తు. భార్యకు శిరస్సు ఎవరు? భర్త. కాబట్టి ఆ ఐక్యత ఉన్నటువంటి చోట దేవుడు చెప్తున్న మాట, తల మీద పోయబడి అహరోను గడ్డము మీదుగా అంటే అహరోను మంచి ప్రధాన యాజకుడు. గడ్డము అనగా సమర్పణకి సాదృశ్యం. మన జీవితాలను మనం ఏం చేసుకోవాలండి? దేవునికి పరిశుద్ధంగా, పవిత్రంగా, నీతిగా, భక్తిగా సమర్పించుకున్న వారంగా ఉండాలి. అహరోను గడ్డము మీదుగా కారి అతని అంగీల అంచు వరకు అంటే, అంగీల అంచు వరకు అంటే మనం ఏమనుకోవాలంటే మన సంఘము మీద, సహవాసము మీద దిగజారినటువంటి పరిమళ తైలము వలె అంటే అక్కడ పరిశుద్ధాత్మ అభిషేకం అనేది కుమ్మరించబడుతుంది. సమాధానము లేకుండా, మంచి ప్రేమ లేకుండా, మంచి హృదయం, మంచి మనస్సు లేకుండా దేవుని పరిశుద్ధాత్మ శక్తి మన మీద కుమ్మరించబడదు. దేవుని పరిశుద్ధాత్మ అభిషేకము మన మీద కుమ్మరించబడ్డప్పుడు నిజంగా మనము ఎలాంటి స్వభావం గలవారుగా ఉంటాము? ఆత్మ స్వభావము గలవారంగానే ఉంటాము, కానీ శరీర స్వభావం గలవారంగా మనం ఉండం. ఆత్మానుసారమైన మనస్సే మనకుంటది, కానీ శరీరానుసారమైన మనస్సు అనేది మనకు ఉండదు. దేనినైనా సహించుకోగలుగుతాం, దేనినైనా ఓర్చుకోగలుగుతా ఉంటాం, దేనినైనా తాలుకుంటాం, దేనినైనా తట్టుకోగలుగుతూ ఉంటాం. చీటికి మాటికి, చిన్నదానికి పెద్దదానికి, అయిన దానికి కాని దానికి మనము ఎగిసిపడే వారిలాగా మనం ఉంటే ఆ సహవాసము పాడైపోతుంది, ఆ కుటుంబము విచ్చలవిడి అయిపోతుంది, ఆ బ్రతుకు బాగుండదు, అసలు ఏది బాగుండదు, అసలు సమాజంలోనే విలువ ఉండదు. అసలు మంచి సహవాసం ఆత్మ కలిగించే దావీదు యోనాతాను హృదయాలు ఎలాగున్నాయటండి? పెనవేసుకున్నాయంట. ఎలాగున్నాయంట? పెనవేసుకున్నాయంట. ఆ యొక్క పెనవేసుకోవడం అంటే అందుకే ప్రసంగిలో ఒక మాట ఉంటుంది, ముప్పురి వేసిన తాడు తెగదు. అంటే తాడు బేనేటప్పుడు మూడు పురులతోని బేంతారు. అంటే ప్రసంగిలో చెప్తా అంటాడు, ముప్పురి వేసిన తాడు తెగదు అని. అంటే ఒంటరిగా ఉన్నవాడికి ఎంతైనా ప్రాబ్లమ్స్ వస్తాయి. మనము కుటుంబంగానైనా కలిసి ఉండాలి. ఒకవేళ ఒంటరి అయిన వాడు పడిపోతే లేపడానికి ఎవడు దిక్కుండదు. అదే ఒక ఇద్దరు స్నేహితులు కలిసి జీవిస్తున్నారనుకోండి, ఇద్దరు నడుస్తున్నారనుకోండి, ఇద్దరు ఫ్రెండ్షిప్ అనుకోండి, ఒకడు పడిపోతే ఇంకొకడు ఏం చేస్తాడండి? లేపాలి. కానీ మనం పడిపోయిన వాడిని ఇంకా పడిపోయినట్టే వాడిని పడగొట్టుటకే వానితో ఫ్రెండ్షిప్ చేయకూడదండి దేవుని బిడ్డలు. ఒకని విశ్వాసములో పడిపోతే, ఒకడు భక్తిలో పడిపోతే, ఒకడు ఏ స్థితిలోనైనా పడిపోతే మనం ఏం చేయాలండి? వాడిని లేవనెత్తేవారుగా మనం ఉండాలి. దేవుని బిడ్డల లక్షణం అది. అలాంటి వారికే విలువ. అసలు దేవుని బిడ్డలు అంటే సమాజంలోనైనా అలాంటి వారిని కొనియాడుతూ ఉంటారు. కుటుంబంలోనే ఎంత అండి, మనం ఐక్యత కలిగి ఉంటే, ఒకరు బలహీనులుగా ఉంటే ఒకరు బలం కలిగిన వారుగా. ఇప్పుడు భర్తలు భార్యలు ఉన్నారనుకోండి, ఒక భర్త బలహీనుడు అయిండు అనుకోండి, భార్య ఏం చేయాలండి? వాని బలహీనతల్ని కప్పిపెట్టాలి, ఓర్చుకోవాలి ప్రేమతో. అప్పుడు విలువ కుటుంబానికి. ఒకవేళ భార్య బలహీనమైనదిగా ఉందాం, భార్య ఎప్పుడైనా బలహీనమైన ఘటమని ఎరిగి వారితో మీరు జ్ఞానముతో కాపురం చేయండి అని పౌలు చెప్తా ఉన్నాడు. స్త్రీ ఎప్పుడైనా బలహీనమైన ఘటమ, స్త్రీలు బలహీనమైన ఘటమని పౌలు చెప్తా ఉన్నాడు. కాబట్టి పురుషులకు చెప్తున్న మాట ఏంటిదంటే, ఆమె చాలా బలహీనమైన ఘటము, కాబట్టి నువ్వు జ్ఞానము కలిగి ఏం చేయాలి? కాపురం చేయాలి ఆమెతో. జ్ఞానము లేకుండా చేసినామనుకోండి, ఆ కుటుంబం పరువు మర్యాద అంత పాడైపోతూ ఉంటుంది, సహవాసం పరువు మర్యాద అంత పాడైపోతూ ఉంటుంది. అలాగే దేవుని సంఘముగా మనం ఆ విధంగా ఏం చేయాలి? జ్ఞానము కలిగి ఆత్మ కలిగించు ఐక్యత చేత మనము దాన్ని శ్రద్ధగా మనము కాపాడుకునే బాధ్యత గల వారంగా మనం ఉండాలి. నాకు ఒక బ్రదర్ తెలుసండి, ఎవరైనా కొంచెం బలహీనులుగా ఆలోచించి దేవునికి దూరమైనట్టు కానీ, సంఘానికి దూరమైనట్టు కానీ, సహవాసానికి దూరమైనట్టుగాని అనిపిస్తే ఆ బ్రదరు అసలు ఎంతో తన కుటుంబం వారికే ఏదో అయిందన్నట్టు చాలా ఏడ్చేవాడు. అసలు చాలా ఏడ్చేవాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని దర్శించి, అయ్యా మీరెందుకు ఇలాగూ దేవునికి దూరమవుతున్నారు, మీరెందుకు స్నేహానికి దూరంగా ఉంటున్నారు, మీరెందుకు సంఘానికి దూరంగా ఉంటున్నారు, వేరైతున్నారు అని చెప్పి వాళ్ళకు మంచి మాటలు చెప్పి వారికి మంచి దేవుని ప్రేమను గూర్చి చెప్పి మరలా వారిని సహవాసములోకి చేర్చేవాడండి. ఇప్పుడు అలాంటి వారు చాలా అరుదే అనుకోవాలి.
ఎవరైనా బలహీనపరచబడి ఉంటే వాళ్ళని చూసి మనం అసలు ఎందుకు, ఏమైంది, అసలు ఏంటి పరిస్థితి అని ఆ సహవాసమును కానీ, ఆ ఫ్రెండ్షిప్ను కానీ, ఆ బంధమును కానీ పెనవేసే బాధ్యత కానీ, కట్టే బాధ్యత కానీ, ఐక్యపరిచే బాధ్యత కానీ సమాజంలో ఇప్పుడు కనిపించట్లేదు. అసలు కుటుంబం పాడైపోతుంది అంటే ఎవరైనా ఒకరు అలాంటి మధ్యవర్తిత్తులుగా ఉండాలి. అసలు అయ్యో ఈ కుటుంబం ఎలాంటిది, ఇలా ఎలా అయిపోతుంది. అందుకే ముప్పురు వేసినటువంటి తాడు తెగిపోదు. ఇద్దరు కలిసి వెళ్తుంటే ఒకడు పడిపోతే ఒకడు నిన్ను లేవనెత్తుతా ఉంటాడు. ఆ మాటకొస్తూ అంటాడు కుటుంబంలో విషయంలో మాట్లాడుతూ, అది నీ భర్త నీ భార్య అయితే ఇంకా మనకు అది మేలు అని. పరాయి వాడైతే మన బలహీనతలను ఎప్పుడూ ఒకప్పటికి ఎత్తి చూపిస్తూ ఉంటాడు. అక్కడ ఆశీర్వాదము కనిపిస్తుంది. అభిషేకమే కాదు, ఆశీర్వాదమే కాదు, అది సమాధానం కలిగి ఉండడమే కాదు, నిత్య జీవములో ప్రవేశిస్తారు వాళ్ళు. చెప్తున్నాడు చూడండి, దావీదు యోనాతాను హృదయము ఎలాగుందంటండి, పెనవేసుకొని ఉందంట. విడదీయలేనటువంటి బంధం ఏర్పడింది. అది సమాధానం అనే బంధం, అది ప్రేమ అనేటువంటి బంధం. అంత మంచి కుటుంబములో కూడా ఇంకా కొందరు వ్యక్తులు ఉన్నారు, వారికి బంధువులైనటువంటి వారే. కానీ దావీదు మహారాజు యొక్క కుటుంబంలో చీలికలు ఏర్పడే విధంగా చేసి ఉన్నారు. తన సొంత కుమారుడే ఎలాగండి తనకు విరోధంగా లేచి అబ్షాలోము రాజుగా పరిపాలన చేసేటట్టుగా అతనికి చెప్పిన వారున్నారు. అహీతోపెలు అనే వ్యక్తి కుయుక్తిపరుడు, యుక్తిపరుడా అని అతడు చెప్పి ఒక ఆలోచనలు చెప్పి ఏం చేస్తూ ఉంటాడండి, ఆ కుటుంబాన్ని, ఐక్యత కలిగిన కుటుంబాన్ని, ఆశీర్వాదము సమాధానము కలిగినటువంటి కుటుంబములో చిచ్చులు పెట్టిన వారుగా ఉన్నారు. కానీ ఆ అహీతోపెలు కానీ అతను చెప్పి ఏమైపోయిండో తెలుసా? అతను ఏమైపోయిండు? అలా చేసి ఆ కుటుంబాన్ని అట్లా పాడు చేసినందుకు అతడు చెప్పిన ఆలోచన దేవుడు జరగనీయలేదు, ఉరి వేసుకొని చనిపోయిండు వానికి వాడు. అందుకే అభ్యంతరములు రాక తప్పవు. కానీ ఆ కుటుంబములో, ఆ సహవాసములో, ఆ ఐక్యతలో అభ్యంతరం వచ్చిందని దాన్ని మనము అలుసుగా తీసుకొని ఇదే అనుకూల సమయము, ఇంక ఇప్పుడు ప్రవేశిస్తే చక్కగా విడగొట్టవచ్చు, ఈ పాడు చేయొచ్చు అని అపవాది సైతాను మనస్సు కలిగి అక్కడ మనం జ్వరబడితే నిజంగా దేవుడు అలాంటి వారికి ఏం చేస్తాడు తెలుసా? అహీతోపెలు ఏమైండు, ఉరేసుకొని ఎవరు ఏం కొట్టలే, ఎవరేం తిట్టలే, అతనికి అతడే ఉరి వేసుకొని చనిపోయి ఉన్నాడు. అందుకే అభ్యంతరములు రాక తప్పవు. ఎక్కడైనా ఉంటాయి అభ్యంతరాలు, ఎక్కడైనా జరుగుతూ ఉంటాయి అవకతవకలు, ఎక్కడైనా ఉంటాయి లోటుపాట్లు. వాటిని అనుకూలంగా వాటిని ఆసరగా చేసుకొని ఆ సహవాసమును కానీ, ఆ కుటుంబాలను కానీ, ఆ ఫ్రెండ్షిప్ను కానీ, అలాంటి సంఘాలను కానీ చెదరగొట్టాలి, పాడు చేయాలి అనే ఆలోచన ఎవరికైతే వస్తుందో ఆ ఆలోచన వచ్చిన వారే పాడైపోవడానికి దేవుడు సాయం చేస్తాడు. అది మనం నీతి కలిగి భక్తి కలిగి దేవుని యందు యథార్థ కలిగి దేవుణ్ణి ఆరాధి. కొండల మీదికి దిగివచ్చు. హెర్మోను అంటే పవిత్రమైనటువంటి మంచు అని అర్థం. అచ్చట ఉండవలెనని యెహోవా ఏం చేస్తున్నట్టండి? ఆశీర్వాదమును శాశ్వత జీవమును ఉండవలెనని. ఐక్యత కలిగిన దగ్గర ఆశీర్వాదం ఉంటుంది. శాశ్వత జీవములోకి వారు ప్రవేశిస్తూ ఉంటారు. దేవుని పరలోక రాజ్యములో ఉండడానికి మనకు ఎంతో సహాయపడుతుంది.